హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజైతే మార్నింగే vlog స్టార్ట్ చేస్తానండి. ఇంకా నైట్ అయితే రైస్ ఉండిపోయింది. పిల్లలు స్నాక్స్ లేట్గా తినడం వల్ల అన్నం సరిగా తినలేదు. అన్నం అయితే ఉదయానికి అయితే పులిహోర చేసేస్తున్నాను. ఇక టిఫిన్లకి దోశ పిండి కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా దోశ కొంచెం కొంచెం పులిహోర తినేయొచ్చని చెప్పి అన్నం అయితే ఇలాగా నిమ్మకాయతో పులిహోర చేస్తున్నాను. అన్నం అయితే బయట వేసే బుద్ధి అయ్యదండి. ఊర్లో అయితే మాకు గేదెలు ఆవులు ఉన్నాయి. ఒకవేళ అన్నం మిగిలిపోయినా సరే వాటికి వేసేసే వాళ్ళము. ఇక్కడ అన్నం వదిలేస్తే కనుక డస్ట్బిన్లో పడేయాలండి. చాలా బాధ అనిపిస్తుంది. అన్నము మా వరకు వచ్చేటప్పటికి ఎన్ని కష్టాలు పడతారో. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేస్తారు. ఇవి పండించడానికి ఎన్ని కష్టాలు పడతారో నాకు తెలుసు. అందువల్ల అన్నం పడేయాలనిపించదు. ఎప్పుడూ కరెక్ట్గానే పెడతాను, కానీ అప్పుడప్పుడు ఒక్కోసారి ఇలా అవుతూ ఉంటుంది. ఇంకా అన్నంతో అయితే పులిహోర చేస్తానండి. ఇక మధ్యాహ్నం లంచ్లోకి అయితే బచ్చల కూర, కందిపప్పు వండుతున్నాను. వారంలో 2-3 సార్లు ఆకుకూరలు ఖచ్చితంగా వండుతాను. ఈ ఆరోగ్యం గురించి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే ఆరోగ్యం విషయంలో అక్కడికే వస్తుందన్నమాట. ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా ఇక్కడ పప్పు అలాగే బచ్చల కూర కూడా అయిపోయిందండి. పోపు అయితే పెట్టేయాలి. ఇంకా కొంచెం టమాటా వేసేసి అలాగే కుక్కర్ అయిపోయిన తర్వాత కొంచెం చింతపండు రసం వేసేసి అది బాగా కొంచెం కుక్ చేసుకున్నాక పోపు అయితే పెడుతున్నాను. ఇదేనండి ఇక మధ్యాహ్నం లంచ్. ఈరోజు సాటర్డే అనమాట. ఇంకా సాటర్డే అయితే సాంబార్ కానీ ఇలా పప్పు ఆకుకూర కానీ లేదంటే పప్పు టమాటా కానీ ఇలాగే చేస్తాను. మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే ఇస్తారని కోరుకుంటున్నాను. పప్పు బచ్చల కూర కొంచెం పల్చగానే చేస్తాను. ఎందుకంటే పప్పు కానీ ఏదైనా సరే కొంచెం పల్చగా చేస్తేనే మాకు ఇష్టమండి. పిల్లలు కూడా అలాగే తింటారు. కొంచెం ముద్దగా చేస్తే ఎందుకో తినరు. ఎందుకంటే మాకు రోజు చారు అలవాటు కదా, అందువల్ల పప్పు ఏ పప్పు అయినా సరే కొంచెం పల్చగానే చేస్తానన్నమాట. ఇక్కడైతే పని అయిపోయిందండి. మా హస్బెండ్ కూడా బాక్స్ కట్టేసాను. ఇంకా మా పెద్ద బాబుని అయితే ఈరోజు స్కూల్కి పంపించలేదు. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో సైకిల్ రేసింగ్ ఏదో ఉందంట, అందువల్ల అయితే పంపించలేదండి. హాఫ్ డే అనమాట. ఇంకెందుకని మళ్ళీ సైకిల్ అంత దూరం తీసుకెళ్ళి తీసుకురావడం ఇబ్బంది అని చెప్పి పంపించలేదు. పాత స్కూల్ చదివిన స్కూల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే టీసీ అప్లై చేసాము, టీసీ తెచ్చుకోవాలి వెళ్ళి. ఇక్కడైతే నేను ఇక్కడ దోశలు వేసుకుంటున్నానండి. ఇంకా పని అంతా ఇప్పటి వరకు అయ్యింది. ఇంకా అదంతా చూపించలేదు. ఇప్పుడు చూపించినా సరే మీరు బోరుగా అనిపిస్తుంది కదా. ఇక్కడ దోశలు వేసుకుంటున్నాను. దోశ పిండి కొంచెమే ఉందని చెప్పాను కదా, ఇంకా పిండి కూడా అయిపోయింది. 2 దోశలకే పిండి వచ్చిందనమాట.
ఇక్కడ పులిహోర అలాగే దోశల్లో అల్లం చట్నీ వేసుకున్నాను. ఇక్కడ నేనైతే టీవీ చూస్తూ తింటున్నానండి. ఇక్కడ నేను శ్రీదేవి డ్రామా కంపెనీ పెట్టుకొని నేనైతే తింటున్నాను. ఇంకా మనకైతే ఏదో ఒక స్ట్రెస్తో అలా ఉంటూనే ఉంటాము. ఏదైనా మైండ్ రిలాక్స్ అవ్వడం కోసం అయితే నేను ఎప్పుడైనా తినేటప్పుడు అలా ఒక 5 minutes 10 minutes అలా కూర్చొని తినేటప్పుడు టీవీ చూస్తూ తినడం అయితే నాకు అలవాటు అనమాట. కామెడీ షోసే చూస్తానండి ఎక్కువ. జబర్దస్త్ కానీ ఇలా శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ కామెడీగా ఉన్నవి చూస్తూ అలా తింటానన్నమాట. తిన్న కొద్దిసేపు అయినా సరే మనకున్న ప్రాబ్లమ్స్ కానీ, ఎందుకంటే మన లాంటి వాళ్ళే మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూర్చున్నా ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటుంది, ఇది ఎలా అది ఎలా అనుకుంటూనే ఉంటాం కదా. ఇది తినేటప్పుడైనా సరే ప్రశాంతంగా తిందామని నాకు అనిపిస్తుందండి. అందుకే టీవీ చూస్తూనే తింటాను. ఇక నైట్ అయితే కనుక పిల్లలు అందరం కలిసి మాట్లాడుకుంటూ తింటాము. ఇంకా అయితే టిఫిన్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను రెడీ అయ్యాను, స్కూల్కి వెళ్తున్నానని చెప్పాను కదా, స్కూల్కి వెళ్ళడం కోసం రెడీ అయ్యాను. చాలా బాధ్యతలు మీదనే ఉంటాయండి. ఎందుకంటే ఇలాంటి స్కూల్స్ చూసుకోవడం అయితే మా హస్బెండ్కి అస్సలు అవ్వదు. ఉదయం వెళ్ళిపోతే నైట్ ఎప్పుడో వస్తారు. ఆ బాధ్యతలన్నీ నేనే చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నేనైతే ఏప్రిల్లో టీసీ అప్లై చేశాను అనమాట. స్కూల్ చేంజ్ చేసేసాము. ఆ స్కూల్లో టీసీ అడుగుతున్నారు, అందువల్ల అయితే ఇంక ఈరోజు వెళ్తున్నాను. మా బాబుని కూడా తీసుకొని వెళ్తున్నాను. వాళ్ళ స్కూల్ కొంచెం దూరం అనమాట. అంటే నేను జంగిల్లా ఉంటుంది, షార్ట్ కట్లోంచి వెళ్ళిపోతే 10 మినిట్సే ఉంటుందండి. అలా చుట్టూ తిరిగి వెళ్తే కనుక 20 కిలోమీటర్స్ అలా 15-20 వరకు ఉంటుంది చుట్టూ తిరిగి వెళ్తే. అందువల్ల ఈ జంగిల్లోంచి వెళ్తున్నాను, అందుకనే బాబుని తోడు తీసుకొని వెళ్తున్నాను. చాలా భయం వేస్తుంది, కానీ చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇటే వచ్చాను. ఇంకా హెల్మెట్ పెట్టుకొని రాకపోతే గేట్ లోపలికి కూడా పంపించరు. ఇది సిఆర్పిఎఫ్ స్కూల్ అనమాట. ఇంకైతే లోపలికి వస్తామండి. ఇంకా వెయిట్ చేస్తున్నాము, కొన్ని సిగ్నేచర్స్ కావాలి, వెయిట్ చేయమన్నారు. ఇంకా టీసీ అయితే తీసుకున్నాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నామండి ఇంటికి. ఇంకా ఇంటికి వచ్చేసాక మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి. అంటే చాలా నీరసంగా కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు అలా వస్తున్నాయి. నేనైతే నీరసంతో అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తాను. దాదాపుగా 1 ఇయర్ నుంచి ఇదే ప్రాబ్లము. అయితే ఇంకా రీసెంట్గా హాస్పిటల్కి వెళ్తే ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకోమన్నారు, రాసి ఇచ్చారనమాట. చిన్న చిన్న ల్యాబ్స్లో చేసుకుంటే వాళ్ళు ఎలా పడితే అలా ఇచ్చేస్తున్నారు. విజయాలో చేయించుకోండి, మీరు పెద్ద ల్యాబ్స్లో చేయించుకోమని చెప్పారు. నేను ఇంకా విజయాకి అయితే రాసి ఇచ్చారండి, థైరాయిడ్ టెస్ట్ అలాగే షుగర్ టెస్ట్.
అనుకోలేదు నేను, నాకు ఇలా షుగరు కొంచెం స్టార్టింగ్లో ఉంది, షుగర్ అయితే కొంచెం ఉంది, అలాగే థైరాయిడ్ కూడా ఉందని చెప్పారు. ఇంకా రిపోర్ట్స్ వచ్చినాకైతే నాకు షాక్ అనమాట. నేను అస్సలు అనుకోలేదు. ఈ రోజుల్లోనైతే ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అక్కడికే వస్తుందండి. నాకు చేతనైనంత వరకు నేను అయితే ఏదైనా ఇంట్లో ఏదైనా పాటిస్తూనే ఉంటున్నాను. కానీ ఏదైతే రాకూడదు అనుకున్నానో అదే వచ్చింది. కోట్లు సంపాదించిన వాళ్ళు చూసి అసూయపడే రోజుల కంటే కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చూసి అసూయపడే రోజులైతే వచ్చేసాయి. ఎవరికి ఏ ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది, ఎంత జాగ్రత్తగా ఉందామని చెప్పి. ఇలా నీరసంగా ఉన్నటప్పుడు మనమైతే నీరసం మీద నెగ్లెక్ట్ చేసేస్తామండి. అలా కాకుండా మనకి ఏదైనా ఇలాంటివి వచ్చినప్పుడు వెంటనే టెస్ట్ చేయించుకుంటే అసలు ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది అని నాకు అనిపించింది. చాలా లేట్ చేసాను నేను కూడా. ఇంకా డైటింగ్ అయితే చెప్పిందండి. ఇంకా అసలు స్వీట్స్ తినొద్దన్నది, కాఫీ టీల్లో షుగర్ వాడొద్దన్నది, నైట్ అయితే ఫుడ్ భోజనం తినొద్దన్నది, ఏదైనా జావ కానీ అలాగే చపాతీ తినమన్నారు. తొందరగా అంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా, కంట్రోల్ అయిపోతుందని చెప్పారు. చూడాలి. ఇంకా బాధపడే కంటే కూడా ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఆలోచించాలి. ఇంకా చాలా భయపడ్డాను. ఇంక నాకు చాలా బాధ అనిపించింది, అప్పుడే షుగర్ రావడం ఏటా అని అసలు. ఇంకా ఈ వచ్చిన దాన్ని ఎలాగా మనం పోగొట్టలేము, కాకపోతే ఇంకా కంట్రోల్ చేసుకోవడంలో ఉంది, మనం మనలోనే ఉంది అంతానని అని ధైర్యం చేసుకొని ఇంకా ఇంకా ఏం చేస్తామండి, ఏమీ చేయలేము. ఇంకా అలా ధైర్యం తెచ్చుకున్నాను నాకు నేనే. ఎవరివైనా సరే బాగోలేనప్పుడు వెంటనే టెస్టులు చేసుకోవాలి, లేదంటే చాలా ప్రాబ్లం మనకి, ఇంక ఒకదానికి ఒక ప్రాబ్లం ఎక్కువైపోతుందండి. ఇంకా ఇలా అయితే పని అయ్యింది. ఇంకా మేము స్కూల్ నుంచి వచ్చాక ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇక్కడ నేను లడ్డూ చేస్తున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, చిన్న చిన్న ఆర్డర్స్ ఎవరైనా మాకు తెలిసిన వాళ్ళు చెప్తారని. ఇక్కడ నాకు 2 కిలోల లడ్డూలు చేయమని చెప్పి మాకు తెలిసిన వాళ్ళ ఆస్ట్రేలియా తీసుకువెళ్తున్నారు, చేయమని చెప్పారనమాట. మాకు బాగా తెలిసిన వాళ్ళే. ఇంకా అందువల్ల చెప్పి ఇంక ఈరోజైతే లడ్డూ చేస్తున్నానండి. ఇంట్లో ఏదో ఖాళీగా ఉండకుండా చిన్న చిన్నవి అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా అయితే నేను ఇక్కడ కిలో పిండి కలిపానండి. వాళ్ళు కేజీ అడిగారనమాట, 2 కిలోలు అడిగారు. నేనైతే కేజీ పిండి కలిపాను. అందులో కొంచెం సోడా వేసుకొని కొంచెం వాటర్ లాగా కాకుండా పల్చగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా మీడియంలో పిండిని కలుపుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయినాక ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదండి పెద్దది, అందులో బూందీ అయితే వేసుకుంటున్నాను. సైడ్ అంటే పిండి పడిపోవడం వల్ల కొంచెం పెద్ద పెద్దవి వచ్చేయండి, అయినా పర్వాలేదు, పక్కకైతే తీసేస్తాను. మనకు బూందీ గరిటె అయితే కొంచెం లోపలికి ఉన్నట్టు ఉంటుందండి, సైడ్ అంటే పిండి పడదనమాట. ఇంక ఈసారి అయితే తెచ్చుకోవాలి.
అనుకుంటున్నాను, కానీ అలా అయిపోతుంది. ఇంకా ప్రతి వాయికి కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. బూందీ అయితే ఎక్కువ వేగ అవసరం లేదండి. కొంచెం బయటికి క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే బూందీ అయితే మనకి పర్ఫెక్ట్గా ఏగిపోయినట్టే. ఈ లడ్డూలకి మాత్రం బూందీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, అంటే రెడ్గా వేగాల్సిన అవసరం లేదు. ఈ చిల్లుల గరిటలో అయినా సరే బూందీ బాగానే పడుతుందండి. ఇంకా నేను ఇలా బూందీ అయితే అంతా వేసుకుంటున్నాను ముందుగా. నాకైతే కేజీ పిండికి ఇంత బూందీ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ బూందీని అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇందులోంచి కొంచెం బూందీని అయితే పక్కకు తీసుకున్నాను. ఇప్పుడైతే పాకం పట్టాలి. ఇంకా పాకం పట్టడం కోసం ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. నేను కేజీ శనగపిండికి కేజీ పంచదార వేసేస్తున్నానండి. కొంతమంది తీపి ఎక్కువ తిన్న వాళ్ళైతే కొంచెం ఒక 100 గ్రాములు అలాగా ఎక్కువే వేసుకుంటారు. నాకు చెప్పడం అయితే మాత్రం తీపి తగ్గించి వేయమన్నారు. అంటే సరిపోయేటట్టుగా ఎక్కువైతే వేయొద్దన్నారు కాబట్టి నేను కేజీకి కేజీ మాత్రమే షుగర్ వేసానండి. షుగర్ ములిగినంత వరకు వాటర్ వేసుకున్నాను. దీన్ని బాగా కలుపుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా చెప్పాను కదా పికిల్స్ అవి కూడా చేస్తానని. ఏదైనా మురుకులు కానీ అంటే జంతికలు, చేగోడీలు, స్నాక్స్ అవి కూడా అప్పుడప్పుడు చేయమంటుంటారు. ఇవైతే ఆస్ట్రేలియా తీసుకువెళ్తున్నాము అని బాగా చెయ్యి అని చెప్పారనమాట. ఇంకైతే అలా చేస్తున్నాను. ఫస్ట్ టైం అయినా సరే పర్ఫెక్ట్గా చేసేయొచ్చండి. లడ్డు అయితే చాలా ఈజీగా చేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది లడ్డు. ఇక్కడ పాకం అయితే ఒక్క తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు లడ్డూకి. ఇంకా పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ పాకంలో ఈ బూందీ అంతా కూడా వేసేసుకున్నానండి. ఒక 8 నుంచి 9 యాలకులు ఇలా పౌడర్ చేసి వేసుకున్నాను. నెయ్యిలో వేపిన జీడిపప్పు అలాగే బాదం వేసుకున్నానండి. కిస్మిస్లు అయితే వేయొద్దన్నారని వేయలేదు. ఒకసారి అంతా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అసలు కింద నుంచి మీద వరకు కూడా ఇక పాకం బూందీకి పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం బూందీ తీసానన్నాను కదా, పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల లడ్డూలు చుట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా 5 మినిట్స్ 10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండలు అయితే చుట్టేస్తున్నానండి.
మనకి ఇలా చేసుకుంటే కనుక లడ్డూలు ఎన్ని రోజులైనా సరే జ్యూసీగానే ఉంటాయండి. ఇలా పంచదార అంతా పైన ఇలా వచ్చేది. ఇలా చేసుకోవడం వల్ల లడ్డూలు మనకి బయట ఉంటే 10 డేస్ వరకు బాగా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా బాగుంటాయి లడ్డూలు, చక్కగా తినొచ్చు. ఎప్పుడు ఇలాగే చేస్తాను నేను. మొదటి లడ్డూ నుంచి లాస్ట్ లడ్డూ వరకు కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎక్కడా ఇచ్చుకుపోవడం అది ఏమీ లేదు. నాకు కేజీ పిండికి 48 లడ్డూలు వచ్చాయి. ఇవి బాగా ఆరినాక ఇంకా నేనైతే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. 2 కిలోలు అయితే వెయిట్ చూసేసి ఇచ్చేస్తున్నానండి. మనకి కిలోకి ఇన్ని లడ్డూలు వచ్చాయి. అయితే బయట మనం కొనుక్కుంటే ఇంకా హైదరాబాద్లో అయితే కిలో అయితే 350 అలా ఉన్నాయి లడ్డూలు అయితే రేటు. 2 కిలోలు అయితే 700 అండి. ఒక కేజీ పిండి, కేజీ పంచదార, ఒక ఆయిల్ ప్యాకెట్ నేను వేస్తే ఇంకా ఆయిల్ అయితే ఉండిపోయింది. మనకి ఇంట్లో చేసుకుంటే ఏదైనా సరే బాగానే ఉంటుంది. కొనుక్కునే కంటే కూడా మన ఇంట్లో చేసుకునే ఏదైనా కూడా హైజెనిక్గా ఉంటాయండి. బయట అంతా నీట్గా చేస్తారని కూడా మనకి గ్యారంటీ లేదు కదా. నేను ఇంకా 2 కిలోల కంటే ఇంకా 2 అలాగే ఎక్స్ట్రా వేసాను. ఇంకా మిగిలినవి చిన్న చిన్నవి చేశానండి, ఇంట్లో పిల్లలకు ఉంటాయని. అవి అయితే ఇలా బాక్స్లో వేసుకుంటున్నాను. ఇవి బాగుంటాయి కనుక మళ్ళీ 5 kgs order అయితే ఇస్తామని చెప్పారనమాట. ఇవి ఆస్ట్రేలియా వెళ్తున్నాయి. చేసిన లడ్డూలు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా చిన్న చిన్నగా ఏదో చేసుకుంటున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.